నా ఉదయపూర్వక నమస్కారాలు. ఇటీవల పల్లా శ్రీనివాసరావు పైన తెలుగు శక్తి దండయాత్ర ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. కానీ దీన్ని రుచించిన కొంతమంది వ్యక్తులు ఇంకా నా పైన వీడియో టేపులు, ప్రెస్ నోట్లు రిలీజ్ చేస్తున్నారు. అంటే రామ్ ప్రెస్ మీట్లు పెడుతుంటే వాళ్ళు ప్రెస్ నోట్లు పరిమితాన్ని మనం చేస్తున్నారు. ఇవాళ ఒకటే చెప్తున్నాను మిస్టర్ పల్లా శ్రీనివాసరావు, ఒక్కసారి డిసైడ్ అయ్యి బరిలో దిగిన తర్వాత బ్రేక్ లేని బుల్డోజర్ లాగా తొక్కి రైటా లెఫ్టా టాప్ అప్ అప్ చూసుకోనిక టీడీపీలో ఉన్న కోవట్లందరినీ ఏడు పాడటానికి తెలుగు శక్తి దండగా చేయబోతుంది. నా మంచితనాన్ని ఆసరా తీసుకొని అడ్డంగా వాడుకొని ఈరోజు అధికారం వచ్చిన తర్వాత నన్ను నీచాతిచ భాష మాట్లాడారు. తెలుగుదేశం పార్టీకి ఒక సంస్కృతి ఉంది, ఈ పార్టీ ఒక విధి విధానాలు ఉన్నాయి, ఈ పార్టీ ఎవరు బూతులు తిట్టరు. అంటే ఈరోజు వైసీపీతో మీరు ఎంత సహజీవనం చేస్తున్నారో Palla Srinivas and co and team ఆ వీడియో సాక్ష్యం. ఎందుకంటే మన రాష్ట్రంలో ఎక్కడ ఏ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అట్లాంటి భాష మాట్లాడరు. ఒరే రామన్నావు, నేను ఒరే అంటే నీ పరిస్థితి ఏంటి? కానీ నేను అనను, ఎందుకంటే నాకు నీలాగా అడ్డ కూడా మాట్లాడడం రాదు. ఈరోజు నేను ఒకటే కోరుతున్నాను, చంద్రబాబు నాయుడు గారిని, ఇటీవల చేబ్రోలు కిరణ్ కుమార్ని భారతీ గారి పైన ఒక మాట అన్నారని చెప్పి వెంటనే ఆయన పార్టీ సస్పెండ్ చేసి అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఏది తప్పుడు భాష మాట్లాడేందుకు. మరి ఈవేళ గాజువాక సమన్వయకర్త పల్లా శ్రీనివాస్ అనుచరుడు, వ్యక్తిగత సొంత మనిషి ఆయన ప్రసాద శ్రీనివాస్ ఈరోజు ఆ వీడియోలో లుచ్చా అని, బ్లాక్మెయిల్ అని, పేమెంట్లు తీసుకుంటున్నానని ఇలాంటి ఆరోపణలు చేశారు. ఈవేళ ఒక ప్రెస్టేజియస్గా బ్రతుకుతున్న నా కుటుంబాన్ని పైన ఇలాంటి మాటలు మాట్లాడిన ఈ ప్రసాద్ శ్రీనివాస్ని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి తెలుగు శక్తి డిమాండ్ చేస్తుంది తెలుగుదేశం పార్టీ. మరి ఈరోజు రామ్ విశాఖ దక్షిణ పైన దండయాత్ర చేయబోతున్నాం. మరి విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరు? జనసేన పార్టీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్. మరి ఈవేళ కూటమి ప్రభుత్వంలో కూటమిగా జనసేన టికెట్ ఇచ్చినప్పుడు అక్కడ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఆయన దగ్గరికి వెళ్తారు, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారు. కానీ ఇక్కడ ఒక వ్యక్తి ఆయన దగ్గరికి వెళ్తే నా దగ్గర రావద్దని, పనులు చేయమని చెప్పి కార్యకర్తల్ని బెదిరించే స్థాయికి వెళ్ళిపోయారు. అంటే 2 నెలల ముందు వైసీపీ నుంచి వచ్చిన ఒక వ్యక్తి ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతీస్తుంటే ఏం చేయాలని అడుగుతున్నాం మిస్టర్ చంద్రబాబు నాయుడు గారు. మరి అలాంటి వ్యక్తికి ఎన్టీఆర్ వైద్య ఆరోగ్య సేవ చైర్మన్ పదవి కట్టిపెట్టారు సీతారాం సుధాకర్కి. అతనికి ఏం అర్హత ఉందని అడుగుతున్నాను. పైగా ఆంధ్రావాడ కాదే, ఒడిశా బ్రాహ్మణ్ తీసుకొచ్చి పక్క రాష్ట్రాలు తీసుకొచ్చి ఇక్కడ జనాలు నెత్తిమీద పెడుతుంటే అసలు ఏంటి పేమెంట్లు, అతని పేమెంట్లు ఎవరికి ఇచ్చి పదవి వచ్చింది అడుగుతున్నాను. అంటే విశాఖపట్నంలో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన నాయకులు లేరా అడుగుతున్నాను, కార్యకర్తలు లేరా అడుగుతున్నాను. సీతారాం సుధాకర్కి ఆ పోస్ట్ రావటంలో ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేశారు, ఆయనకున్న అర్హత ఏంటి అడుగుతున్నాను. మరి గతంలో టీడీపీ పార్టీని తెగ తిట్టి వ్యక్తికి ఎమ్మెల్సీగా పోటీ చేసి చిరంజీవిరావు పైన ఓడిపోయిన వ్యక్తికి ఈరోజు మీరు పదవి ఇచ్చారంటే మీరు కార్యకర్తలకి ఏమి తెలియజేస్తారని అడుగుతున్నాను. ఈవేళ ఒకటే కోరుతున్నాం, ఎవరైతే ప్రసాద్ శ్రీనివాస్ గారు మన వీడియోలో కూడా వార్డు కార్పొరేటర్గా గెలవలేని నువ్వు ప్రగల్భాలు పోతున్నావు అన్నాడు. వార్డు కార్పొరేటర్గా నేను చేస్తాను ఏమన్నా అడగలేదు. తెలుగు శక్తి మేము 2012లో భారత పార్లమెంట్ షష్టిపూర్తి చేయించాను, that is my record. 2014లో ఇదే విజయ ప్రెస్ క్లబ్లో విజయం ఓడిస్తానంటే అందరూ నవ్వారు, కానీ ఏమైంది, హిస్టరీ క్రియేట్ చేశాను. ఇవాళ రామ్ ఏదైనా ట్రెండ్ సెట్ చేశారు తప్ప ట్రెండ్ ఫాలో అవ్వాల. మరి ఈరోజు ఈ ప్రసాద్ శ్రీనివాస్ తెలుసో తెలియకో పల్లాగారి డైరెక్షన్లో ఆయన కళ్ళు మూసుకొని మాట్లాడుతున్నారు. కానీ నేను ఎవరినైనా సరే ప్రెస్ మీట్లో కానీ ఎక్కడైనా సరే మర్యాద పాటించాను తప్ప మర్యాద తప్పలేదు. మరి ఈరోజు ఆయన ఒకటే అంటున్నారు, చర్చకి నేను సిద్ధమని చెప్పి దాంట్లో కూడా నేను చూశాను. ఏది నువ్వు రా, నేను చర్చకు వస్తాను. నేను ఆల్రెడీ శుక్రవారం నాడే వేసాను, ఆదివారం విశాఖపట్నంలో ఉంటాను, ప్లేసు టైము చెప్పు వస్తా అని చెప్పి సవాల్ ఇస్తాను. సవాలుకి భయపడి మీరు రాలేదు కానీ నేను రెడీగా ఉన్నాను. ఇప్పుడు మరోసారి చెప్తున్నాను, శుక్రవారం నాడు అందుబాటులో ఉంటాను. అంతేలా అన్నావు కదా, వస్తా అని చెప్పన్నావు కదా, పల్లా అండ్ కో అంటే అందరికీ ఇదేనా సవాల్. శుక్రవారం నాడు ప్లేసు టైము వెన్యూ చెప్పండి, వస్తాను. మీకు దమ్ము ఉంటే రండి, రాని పక్షులు అర్థం చేసుకోండి, కోవట్టు నేనా మీరని అర్థం చేసుకోండి. దాన్ని ఒకటే కోరుతున్నాను, ఈవేళ దక్షిణ నియోజకవర్గంలో ఏదైతే సీతారాం సుధాకర్ అరాచక చేస్తున్నారో వెంటనే ఆయన్ని ఇన్ఛార్జ్గా తొలగించాలని చెప్పి తెలుగు శక్తి డిమాండ్ చేస్తుంది. మీరు అడగొచ్చు, మీకు సంబంధం ఏంటి, మీరు తెలుగు శక్తి కదా, తెలుగుదేశం సంబంధం ఏంటి? తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నాను ఒక సభ్యుడిగా, అది నా బాధ్యత. ఎందుకంటే ఈవేళ దేశ సరిహద్దులో సైన్యం ఉంటుంది. పాకిస్తాన్లో దాడి చేసినప్పుడు మన దేశ ప్రధానమంత్రి చెప్పడు, విదేశాంగ మంత్రి చెప్పడు, వాళ్ళు యుద్ధం చేస్తారు, చెప్పే వరకు ఆగరు. అక్కడ ఇక్కడ నేను పార్టీ సభ్యత్వం తీసుకున్నాను కాబట్టి ఇది నా బాధ్యత. తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్క సభ్యుడికి ఉంది మనం చేస్తున్నాను.
ఆహారంతో మాట్లాడుతున్నాను. నాడు జగన్ పైన దండయాత్ర చేసేటప్పుడు ఈ బీవీరామ్ కావాలి. ఈరోజు ఈ బీవీరామ్ ప్రశ్నిస్తే వైసీపీ కోవర్ట్. నాడు ప్రజలు కదలాలి, బాధ్యత గుర్తించాలి, యువత మేలుకోవాలి, రాష్ట్ర భవిష్యత్తు మార్చాలని చెప్పి ఒకే నినాదంతో వచ్చాను నేను. అంతేకాని మీలాగా పేమెంట్లు తీసుకొని ఇవాళ నేను ఎవరు చేయట్లేదు. శ్రీ సీతారాం సుధాకర్కి ఏం అర్హత ఉందో అడుగుతున్నాను. నేను కాదు, నా మాటే కాదు, దక్షిణ నియోజకవర్గంలో ప్రజలను అడగండి, కార్యకర్తలు అడగండి, వాళ్ళు మాకు వద్దు అని చెప్పి పబ్లిక్గా చెప్తున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈరోజు పార్టీని, టీడీపీ పార్టీని నాశనం చేస్తున్నారు. అందువల్ల నేను ఇంకా రానున్న రోజుల్లో మొత్తం 175 కాన్స్టిట్యూన్సీలను డెఫినెట్గా 26 జిల్లాలకి తెలుగు శక్తి 26 కోట్లు నియమించిపోతున్నాం. నేను భయపడను, నాకు తెలుసు నన్ను చంపాలని చూస్తున్నారు. దేశ సరిహద్దులో దేశం కోసం సైనికుడు రాత్రనగా పగలనగా ఎండనగా వాననగా ఎలాగైతే దేశం కోసం కాపాడుతున్నారో, నా తెలుగుదేశం పార్టీని కాపాడటం కోసం ఒక సైనికుడు మాదిరిగా యుద్ధం చేస్తాను తప్ప నేను ఎవరికి భయపడను. ఇది నా పార్టీ, ఇది నా పార్టీ. ప్రతి ఒక్కరు నా నా అనుకోవాలి తప్ప మా కాదు. ప్రతి ఒక్క కార్యకర్తది ఇది నా పార్టీ. ఆ భావంతో నేను పనిచేస్తాను తప్ప ఇంకోటి కాదు. అందువల్ల నేను ఈవేళ చెప్తున్నాను, నేను చావుకు భయపడను మిస్టర్. అందరికీ చెప్తున్నాను, నాతో నేను యుద్ధం చేసి అందరికీ చెప్తున్నాను, చావుకు భయపడకం కాదు, చావైనా బతుక నువ్వు డిసైడ్ చేస్తే చావును భగవంతుడు డిసైడ్ చేస్తాడు. సో డెఫినెట్గా నేను డిసైడ్ చేసిన అందరినీ తుడిచిపెట్టుకుపోతాం ఖాయం. అందువల్ల ప్రసాద్ శ్రీనివాస్ని గాజువాక సమన్వయకర్తని ఇమీడియట్గా సస్పెండ్ చేయని చెప్పి చంద్రబాబు గారు నేను కోరుతున్నాను. అలాగే పల్లా శ్రీనివాస్ని రాష్ట్ర తొలగించాలని చెప్పి తెలుగు శక్తి మరొకసారి కోరుతున్నాను. ఎందుకంటే అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న ఎలాంటి వారికైనా గుణపాఠం కావాలి, పార్టీ క్రమశిక్షణ కావాలి. ఇవాళ పార్టీ క్రమశిక్షణ తప్పింది. పార్టీని దారిలో పెట్టడానికి తెలుగు శక్తి యుద్ధం చేస్తుంది తప్ప ఇంకో కాదు మనం చేస్తున్నాను. జై హింద్.